హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈరోజు నేను మునగాకుతో ధనియాల పొడి అలాగే కారం పొడి చేశానండి. ఇది చాలా ఆరోగ్యకరమైన ప్రయోజనాలు ఉంటాయండి దీనిలో, అందుకని మీకు కూడా షేర్ చేద్దామనేసి వీడియో చేశాను. మునగాకులో మనకు చాలా రకమైన ఆరోగ్య ప్రయోజనాలు అయితే ఉంటాయి. ప్రతిరోజు మునగాకు వాడటం వలన రక్తహీనతను తగ్గించవచ్చు. మనం పాలకూరలో ఎక్కువగా ఐరన్ ఉంటుందనుకుంటాము, కాదు పాలకూర కంటే ఇరవై ఐదు పర్సెంట్ ఎక్కువగా ఐరన్ ఉంటుందండి మునగాకులో. దీనిని ఎక్కువగా కూరల్లో వాడటం వల్ల చర్మ సమస్యలు, జుట్టు సమస్యలు రాకుండా ఉంటాయి. అలాగే పిల్లలకు ఇవ్వడం ద్వారా కంటి చూపు మెరుగుపడుతుంది. ఇక్కడ నేను ఫ్రెష్ మునగాకును మొన్న ఇంటి దగ్గరికి వెళ్ళినప్పుడు తీసుకువచ్చానని చెప్పాను కదండి. ఆ మునగాకునైతే ఆకులన్నింటినీ రిల్లేసి ఎండలో రెండు రోజులైతే ఎండబెట్టానండి. మునగాకు అయితే చాలా బాగా ఎండిపోయిందండి. అలాగే కొంచెం కరివేపాకు కూడా ఎండబెట్టాను. ఇక్కడ నేను ఎండబెట్టిన మునగాకును కరివేపాకును అయితే రెండింటిని కలిపేసి ఇప్పుడు కారం పొడి చేసుకోవడం కోసం అయితే నేను స్టవ్ ఆన్ చేసుకొని మూకుడు పెట్టుకొని మూకుట్లో నేను అవిసె గింజలు అయితే వేసుకొని లో ఫ్లేమ్లో అయితే వేయించుకోవాలండి. హై ఫ్లేమ్లో వేయించకూడదు. లో ఫ్లేమ్లో వేయించుకోవడం ద్వారా మనకు కారం పొడి అనేది చాలా టేస్టీగా వస్తుంది. ఈ విధంగా మన అవిసె గింజలను అయితే చిటపటలాడుతూ ఉండేంత వరకు లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకున్న అవిసె గింజలను ఒక ప్లేట్లోకి తీసుకొని తర్వాత అదే మూకుడులో కొంచెం శనగపప్పు అలాగే కొంచెం మినప్పప్పు వేసి లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. వీటిని కూడా లో ఫ్లేమ్లో వేయించుకున్న తర్వాత శనగపప్పును మినప్పప్పును కూడా తర్వాత ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. తర్వాత కారానికి తగినన్ని ఎండుమిరపకాయలు తీసుకొని ఎండుమిరపకాయలను కూడా బాగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత ఈ మిరపకాయలను కూడా మనం ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. తర్వాత మనం అదే మూకుల్లో ధనియాలను కూడా వేసుకొని ధనియాలను లో ఫ్లేమ్లో వేయించుకోవాలండి. ధనియాలు వేయించేటప్పుడు కొద్దిగా అంటే రెండు స్పూన్లన్నీ బియ్యం వేసుకొని వేయించుకోవడం ద్వారా మనం పులుసు కూరలు లాంటివి అంటే ఎగ్ పులుసు, కాకరకాయ పులుసు లాంటివి చేసినప్పుడు అనేవి మనకు పులుసులు చిక్కదనం వస్తుందండి బియ్యం వేయడం ద్వారా. ధనియాలను కూడా వేయించుకున్న తర్వాత నేను పక్క స్టవ్ మీద కొంచెం పెద్ద మూకుడు పెట్టుకొని అయితే మనం ఎండబెట్టుకున్న మునగాకును కరివేపాకును అయితే ఒక రెండు నిమిషాలు అయితే వేయించుకున్నానండి. మనం వేయించుకున్నవన్నీ చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని అందులో కొంచెం జీలకర్ర అలాగే కొంచెం ధనియాలు, తగినంత ఉప్పు వేసుకోవాలి. అలాగే మనం ముందుగా వేయించిన మునగాకు కరివేపాకును కూడా కారం పొడిలో సగం వేసి సగం అయితే ధనియాల పొడి కోసం అయితే పక్కన ఉంచానండి.
మనం మిక్సీ జార్లో వేసుకున్న అన్నింటినీ మెత్తగా అయితే మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదండి, మనకు ఎంతో హెల్దీ అండ్ టేస్టీ అయిన మునగాకు కారం పొడి అయితే రెడీ అయిందండి. దీంట్లోకి మనం ఇప్పుడు ఒక వెల్లుల్లి గడ్డను పాయలుగా చేసి అయితే ఒకటి రెండు సార్లు పల్పిచ్చి అయితే మిక్సీ పట్టుకోవాలండి. అంతే, ఎంతో హెల్దీ అయిన కారం పొడి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీనిని అయితే ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారిన తర్వాత డబ్బాలోకి ఎత్తుకుంటే వేడి వేడి అన్నంలోకి చాలా రుచిగా ఉంటుంది. అలాగే మనం ముందుగా వేయించి పెట్టుకున్న ధనియాలను కూడా ధనియాల పొడి చేయడానికి అదే మిక్సీ జార్లో వేసుకొని, అలాగే మిగిలిన మునగాకు కరివేపాకును కూడా మిక్సీ జార్లో వేసుకొని మనం ధనియాల పొడి చేయడానికైతే మెత్తగా అయితే మిక్సీ పట్టుకోవాలండి. చూసారు కదండి, నేను మునగాకుతో కారం పొడి ధనియాల పొడి ఏ విధంగా చేశానో. మనము రోజు మునగాకును ఆహారంలో వాడడం వల్ల చాలా ఆరోగ్యకరమైన ప్రయోజనాలు ఉంటాయండి. ఇలానే కాకుండా మనం మునగాకును డైరెక్ట్గా పొడి చేసుకొని గోరువెచ్చని నీళ్ళలో ఒక స్పూన్ వేసుకొని పరిగడుపున తాగడం వలన కీళ్ళ నొప్పుల నుంచి కూడా తగ్గించుకోవచ్చు. అలాగే మనకు బ్యాడ్ కొలెస్ట్రాల్ని తగ్గించి గుడ్ కొలెస్ట్రాల్ని కూడా పెంచుతుంది, డయాబెటీస్ని కూడా కంట్రోల్లో ఉంచుతుంది. మీరు కూడా తప్పకుండా మునగాకు ఎక్కడైనా దొరికితే మీరు ఈ విధంగా ధనియాల పొడిని లేదా కారం పొడిని చేసుకొని రోజువారీ కూరల్లో ధనియాల పొడి రూపంలో లేదా అన్నంలో కారం పొడి రూపంలో ఉపయోగించడం ద్వారా చాలా ఆరోగ్యకరమైన ప్రయోజనాలు కలుగుతాయండి. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye friends.